ఎన్నికల ముందు చెప్పారు ప్రస్తుతం అందరికి పవర్ ఇంటరప్షన్ ఇంటరప్షన్స్ లేకుండా చేసే బాధ్యత నాది అది రేపయ్య మా విజయానందకి ట్రాన్స్కు అందరికీ చెప్తున్నా వీఆర్ వెరీ క్లియర్ ఐఎమ్ వెరీ క్లియర్ ఎవరి వేర్ మీటర్స్ ఉంటాయి బీ కేర్ఫుల్ ఎవడైనా సరే ఎక్కడైనా సరిగా పని చేయకపోతే ఆ రికార్డ్ తీసుకొని విల్ టేక్ ఫర్ యాక్షన్ వోల్టేజ్ ఉంటుంది ఎప్పుడు కట్ ఉంటుంది అప్ టు సబ్స్టేషన్ వరకు ఉంటుంది ఈవెన్ ఇంటి వరకు కూడా ట్రాక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా సరే అది ఉంటే ఆ సిస్టమ్ ఎస్టాబ్లిష్ ఆ సిస్టమ్స్ కూడా చంపేశారు ఒకప్పుడు ఇక్కడ కంట్రోల్ రూమ్ పోతే యూ కెన్ మానిటర్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ఆ రికార్డ్స్ కూడా లేకుండా చేశారు వీళ్ళు కూడా డిస్టర్బ్ చేశారు వీళ్ళు వచ్చిన తర్వాత ఎవడు పట్టి చూదు ఇల్లు నౌ ఐ ఆమ్ ఆస్కింగ్ దాం కరెంటు కోతలు అనేది రాకూడదు లో వోల్టేజ్ ఉండకూడదు కరెంటు క్వాలిటీ ఇవ్వాలి దట్ నిన్న మన కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి యూ అలర్ట్ ఎవ్రీబడి బై టెక్నికల్ కాన్ఫరెన్స్ అండ్ వీడియో కాన్ఫరెన్స్ నాట్ ఈవన్ సింగిల్ కంప్లైంట్ రావడానికి వీలు లేదు